అందరికీ నమస్కారం. ఒరేయ్ బాలు, అమ్మంటే నీకు చాలా ఇష్టం కదా. అమ్మ చేతి వంట తినకుండా ఉండలేవు, అమ్మను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేవు. అందుకే బయట ఊరిలో ఉద్యోగం వచ్చినా వెళ్ళనని మొండికేశావు. పెళ్లి చేసుకుంటే నన్ను ఎలా చూసుకుంటావు? పెళ్ళం వస్తే నన్ను మర్చిపోవు కదా. అమ్మా, నువ్వు టీవీలో సీరియల్స్ బాగా ఫాలో అయిపోతున్నావు, అందుకే నీకు ఇలాంటి ఆలోచనలే వస్తున్నాయి. డైలాగ్స్ కూడా అలాగే ఉన్నాయి. నీకు అర్థమయ్యే విధంగా ఆ సీరియల్స్ భాషలోనే చెబుతాను విను. అమ్మ, నేను బాగా చూసుకుంటాను. అమ్మ అంటే దైవం. నువ్వే ఫస్ట్, పెళ్ళం కొత్త కాబట్టి సెకండ్. నాకు అసలే పెళ్ళం కొత్త, భయంగా ఉంటుంది. కాబట్టి నువ్వు నా పక్కనే ఉండాలి అమ్మా. నా మంచి కొడుకు, అమ్మంటే నీకు ఎంత ప్రేమో. వేరే కాపురం అది పెట్టమాకు, పెళ్ళం చెప్పినా వినకు. నీకు నేను అన్నీ చేసి పెడతాను. ఇంతకీ నీకు ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పలేదు. అందంగా ఉండాలి, తెలివి ఉండాలి, నన్ను బాగా చూసుకోవాలి, నిన్ను ఇంకా బాగా చూసుకోవాలి, మా బంగారమే అని మురిసిపోయింది తల్లి జానకమ్మ. కిందటి సంవత్సరం మొదలైన కొత్త సీరియల్ కోడల్ ఇన్ అత్త అవుట్లో కొత్తగా ఇంట్లోకి వచ్చిన కోడలులాగా కొంపదీసి తనను ఇంట్లోంచి బయటకు పంపదు కదా వచ్చే కొత్త కోడలు అని మనసులో అనేక ఆలోచనలు జానకమ్మకి. తెలివితేటలు ఉంటే పొగరుగా ఉండి వేరే కాపురం పెట్టే ఆలోచన వచ్చేస్తుందేమో వచ్చే నా కోడలు, ఏం చేయాలబ్బా అని ఆలోచనలో పడింది జానకమ్మ. అప్పుడే గుర్తొచ్చింది, తెలివైన అత్త సీరియల్లో అత్త ఆలోచనలాగా చదువుకుంటేనే కదా తెలివితేటలు, లేకపోతే చెప్పినట్టే వింటుంది కోడలు అని అనుకుంది జానకమ్మ. అనుకున్నట్టుగానే కొడుకు పెళ్లి కోసం పిల్ల వేట మొదలుపెట్టింది జానకమ్మ. ఆ ఊరు ఈ ఊరు అన్ని చోట్ల చూసింది. చదువు తెలివి రెండు తక్కువ ఉన్న అమ్మాయి దొరకలేదు. ఈలోపు పక్క వీధిలో ఉన్న మాస్టారి అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారని తెలిసింది. ఒక రాయి వేద్దాం అని వెళ్ళి ఎంక్వైరీ చేసింది. ముందు రోజు చూసిన పెళ్లి చూపులు సీరియల్ స్క్రిప్ట్ని గుర్తుపెట్టుకొని పెళ్లి చూపులకి బయలుదేరింది జానకమ్మ. కొడుకును వెంటబెట్టుకొని. నీ పేరు ఏమిటి అని అడిగాడు బాలు. కావ్య అంది పెళ్లి కూతురు. ఒరే బాలు, అమ్మాయిని బాగా చూసుకో, కావాలంటే విడిగా మాట్లాడుకో, పెళ్ళంటే నూరేళ్ల పంట. అలాగే అమ్మా. అమ్మా, నాకు అమ్మాయి బాగా నచ్చింది. ఇప్పుడు నీ ఇంటర్వ్యూ కానీ నాకన్నా ఎక్కువగా ఇంట్లో నీతోనే ఉంటుందిగా, నీకు నచ్చాలి కదా అన్నాడు బాలు. సంతోషం బాలు, అలాగే అంది జానకమ్మ. పెళ్లి చూపులు సీరియల్ స్క్రిప్ట్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని మొదలుపెట్టింది జానకమ్మ. అమ్మాయి, నువ్వు కొంచెం అలా నడిపించి చూపించు. అలాగే ఆంటీ అని ఒక 4 అడుగులు వేసింది కావ్య. అమ్మాయి, అలాగే గట్టిగా పాడి వినిపించు. అలాగే ఆంటీ అని ఏదో ఒక తెలియని ఒక రాగం అందుకుంది. అమ్మాయికి దైవభక్తి ఉందా వదినగారు? మా అమ్మాయి పెద్ద చదువులు చదువుకోకపోయినా దైవభక్తి మాత్రం చాలా ఉందండి. కొత్త కొత్త పూజలు నోములు అవి చేస్తూ ఉంటుంది. మా అమ్మ నన్ను మరీ పొగుడుతుంది. ఎన్ని చేసినా మా ఆయన కోసమే, మా అత్తగారి కోసమే కదా అంది కావ్య. అమ్మాయికి చాలా భక్తి అనుకుంటా, ఆ మాత్రం భక్తి ఉండాలి అంది జానకమ్మ. ఒరే బాలు, నాకు అమ్మాయి ఓకే, ముహూర్తాలు పెట్టి చేయమంటావా? అలాగే అమ్మా.
కొడుకు పెళ్లి వైభవంగా జరిగిందని తల్లి జానకమ్మ చాలా ఆనందపడింది. కొత్త కోడలు ఇంట్లో పనంతా చేయడం, కమ్మగా వంట చేయడం చేత కాపురానికి వచ్చిన కొత్తలో అత్తగారిని ఆకట్టుకుంది కావ్య. నేను భయపడినట్టుగా కోడలు ఏమీ లేదని మనసులో చాలా ఆనందపడింది జానకమ్మ. కొడుకుతో కోడలు సరదాగా ఉండడం, వారి సరదాలు చూసి పెళ్ళైన కొత్తలో సీరియల్లో లాగా నా కొడుకు కోరుకున్నట్టుగానే అమ్మాయి ఉందని మురిసిపోయింది. ఇలా ఉంటుండగా ఒకరోజు, అత్తయ్య మేము కొత్త ఇంటికి మారిపోదామని అనుకుంటున్నాము. పెళ్ళై సంవత్సరం కూడా అవలేదు, అప్పుడే ఎందుకు అంది జానకమ్మ. మంచి ఇంటికి వెళ్ళడం తప్ప అత్తయ్య. ఒరేయ్ బాలు, నువ్వైనా చెప్పరా నీ పెళ్ళానికి? నిజంగా కొత్త ఇంటికి వెళ్ళిపోతారా మీరు? అవునమ్మా, కావ్య చెప్పింది నిజమే. పెద్ద ఇల్లు తీసుకున్నాము. నన్ను ఇంట్లోంచి పంపించేసి ఇద్దరు వేరే కాపురం పెడతారా? నేను ఏదైతే భయపడ్డానో అదే చేస్తున్నావా బాలు? లేదత్తయ్య, మీ భయం నాకు అర్థమైంది. నాకు మా అమ్మ ఎంతో మీరు అంతే. మిమ్మల్ని వదిలి మేము ఎక్కడికి వెళ్తామో చెప్పండి. మీరు టీవీలో సీరియల్స్ ఎక్కువగా చూసి అన్నీ అలానే ఊహించుకొని భయం పెంచేసుకున్నారు అత్తయ్య. అంతే, మనం అందరం కలిసి కొత్త ఇంట్లో ఒకే చోట ఉంటాము. నా కోడలు బంగారం, సీరియల్లో కోడలే అచ్చంగా నా కోడలు. నేనే అనవసరంగా భయపడిపోయాను అని నవ్వుతూ అంది జానకమ్మ. చూసారు కదండి, ఈ కథ నచ్చితే ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.